రాజ్యాంగంలో రాసిన మంచి సందేశం గురించి మీకు చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. ఆర్థిక న్యాయం. ఆర్థిక న్యాయం అంటే సంపదను వి వికేంద్రీకరించి పేదరికం నిర్మూలించి వృత్తి ఉద్యోగాలలో సమాన హక్కు కల్పించడం ప్రభుత్వం యొక్క బాధ్యత అన్నమాట. ప్రభుత్వాలు ప్రజలకు చేయాల్సిన హక్కులు అన్నమాట. సో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడింది ప్రభుత్వం. ప్రభుత్వాలు మనకి ఏం చేయాలన్నది తెలుసుకోవాలి. మనం ఓటు వేయడమే కాదు, ఓటు వేసిన తర్వాత గెలిపించుకున్న తర్వాత ప్రభుత్వం మనకు చేయాల్సిన పనులేంటన్నది కూడా మనం తెలుసుకుని అడగాలి అడగాలి ప్రశ్నించాలి, గొంతు విప్పాలి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ హక్కుల గురించి తెలిస్తేనే కదా మనం ప్రశ్నించడానికి, తెలియకుండా మనం అడగలేము. సో ప్రతి హక్కు గురించి తెలుసుకోండి, అవగాహన చేసుకోండి, అవగాహన పెంచుకోండి, జ్ఞానాన్ని పెంచుకోండి, ప్రశ్నించండి. మన హక్కులు మనం మన బాధ్యత. ప్రభుత్వం మనది, ప్రజలది, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడింది ప్రభుత్వం అన్న విషయం తెలుసా? ప్రజలే పాలకుల్ని ఎన్నుకుంటారు కాబట్టి ప్రజలకు ఏది అవసరమో ప్రభుత్వము చేయాల్సిన బాధ్యత అన్నమాట. ఓకే, ప్రభుత్వాలే ప్రజలకి అన్నీ కల్పించాలి. సో ఫ్రెండ్స్, హక్కుల గురించి అవగాహన రావాలన్న ఉద్దేశంతో ఈ వీడియోను మీ ముందు తీసుకొస్తున్నాను. సో ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి పరిచయం చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you, thank you so much.